ఈ ఒక్కింట్లో ఉన్నారు. ఇప్పటికే కూడా కరెంట్ సౌకర్యం ఏమీ లేదు ఇక్కడ. హలో అందరికి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? ఈ రోజు నేను పుట్టిన ఊరు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మేము రెండు ఊర్లు మారి ఇప్పుడు మూడో ఊర్లో ఉంటున్నాము. నేనైతే ముందు పుట్టిన ఊరు చూపిస్తాను. కొత్తగా ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు? ఇది మా ఆడపడుచుల పాప. పేరు చెప్పు, గట్టి చెప్పు.
శృతి. శృతి.
ఏ క్లాస్ చదువుతున్నావు చెప్పు.
ఐదవ తరగతి చదువుకుంటున్నాను.
ఆ ఐదో తరగతి చదువుతుంది. చూడండి, ఇవాళ ఫంక్షన్ ఉంది, చిన్న ఫంక్షన్, అందుకే వచ్చింది నాతో పాటు వీడియోకి షూట్ చేయడానికి. సరే వెళ్దాం పదండి, లేట్ అయిపోతుంది. ఇదిగో వచ్చేసాం. ఇక్కడ నేను పుట్టాను, చూపిస్తాను రండి. ఇక్కడ కాదు,
ఇల్లు చూపిస్తాను.
మా నానమ్మల ఇల్లు, మా ఆయన ఇల్లు చూపిస్తాను రండి. అప్పుడు ఇక్కడ వాటర్ సౌకర్యము ఏమీ లేవు. ఇప్పటికే కూడా కరెంట్ సౌకర్యం ఏమీ లేదు ఇక్కడ. మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక అదిగోండి ట్యాంక్ వేసారు, వాటర్ బోర్ కూడా కొట్టించారు. ఇదిగోండి ఈ ఒకే ఒక వీధి, ఆ ఇటు ఆరిల్లు ఇటు ఆరిల్లు మొత్తం పన్నెండు ఇళ్ళే ఉండేవి. చూపిస్తాను, మా నానమ్మని ముందు చూపిస్తాను మీకు. ఇదిగోండి మా నానమ్మల ఇల్లు చూసారా? అప్పుడెప్పుడో నేను స్కూల్లో చదువుకునేటప్పుడు ఏదో దసరా పండగకు దేనికని ఒక్కసారి వచ్చాను. వచ్చాం, కాకపోతే పండగ అన్నప్పుడు మాత్రమే ఆ ఒక్కసారి వచ్చాము. మరి ఎప్పుడు పండగ అనేది లేదు ఇక్కడ. మా పెద్దయ్య ఉండేవాళ్ళు రీసెంట్ గా, అంటే ఇప్పుడు వన్ ఇయర్ అయిపోద్ది చనిపోయారు. ఇప్పుడు ఖాళీగా ఉంది ఈ ఇల్లు అయితే. మా ఆయన ఇల్లు చూపిస్తాను రండి. ఆపు. ఇదిగోండి మా ఆయన ఇల్లు, వాళ్ళ అమ్మ ఇల్లు. స్లాబ్ వేశారు మొన్న, ఇప్పటికి టూ ఇయర్స్ కి వన్ ఇయర్ కి ఎక్కువ అయిపోద్ది స్లాబ్ వేసి. స్లాబ్ వేశారు. లోపలంతా బాగా చేసుకుంటే ఉండడానికి బాగుంటది.
చూడండి, ఒట్టి గబ్బులేలే ఉన్నాయి. బాగా చేసుకుంటే బాగుంటది, పీస్ఫుల్ గా ఉంటది. ఇక్కడ అంతా చీకటిగా ఉంది.
స్మెల్ కూడా వస్తుంది. తలుపులేసి
అప్పుడు ఎక్కువ మేము ఇక్కడ కరెంట్ ఏమి ఉండేది కాదు కదా, ఎక్కువగా చెట్ల కింద ఒట్ల కింద డబ్బకాయలు అనేసి డబ్బకాయ చెట్లకి వెళ్ళిపోయాము. ఆ చెట్ల కింద కూర్చొని ఉప్పు కారం వేసుకొని తినేసాము. ఆ చెట్లు ఆ లోపలికి ఉన్నాయి అటువైపు, అవి కూడా మీకు చూపిస్తాను రండి.
ఇల్లు చూపించు.
ఆ మొత్తం ములగ చెట్లు, చింత చెట్లే. ఏమీ లేకపోయినా ఇప్పట్లో ఎవ్వరూ ఉండలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఒక రెండింటోలే, ఇదిగోండి ఈ ఇంట్లో ఉన్నారు, ఈ ఇంట్లో ఉన్నారు, ఈ ఒక్క ఇంట్లో ఉన్నారు, మరి ఎక్కడ ఎవరు లేరు. ఈ ఒక్క ఇంట్లోటే ఉన్నారు. సరే వెళ్దాం, చూద్దాం ఉండండి అటువైపు. మొన్న చెప్పాను కదా గడ్డకి వెళ్ళేసి, అంటే మా ఊర్లో వాటర్ అందుబాటులో లేకపోతే ఒకవేళ ఏవే భోజీలు ఏమైనా ఫంక్షన్లు అయినాయి అనుకో, చుట్టాలు వచ్చేటప్పుడు ఇబ్బందిగా ఉంటది కదా స్నానం కనేసి గడ్డకైనా వెళ్తాం, లేదంటే ఈ ఊరికైనా వచ్చేస్తాము. హాయిగా పోసుకోవచ్చు ఫ్రీగా. ఇదంతా ఇలా ఈ తిన్నగా మొత్తము మా అమ్మాయిల గుడ్లేని, కాకపోతే అమ్మేశారు ఇవన్నీ. ఇప్పుడు ఈ మొత్తం జొన్న ఏంటి కందులు వేస్తారు, చెట్లు చచ్చిపోయినాయి.
ఇక్కడ జొన్న కోట, ఇగో ఇక్కడ ఒక జొన్న కోట, ఇక్కడ ఒక జొన్న కోట ఉంది.
ఇదిగోండి ఇది మా అమ్మల గుడ్డి. ఎప్పుడు ఇక్కడ ఆ డొంకలు తీయడానికి వచ్చినా సరే ఇదిగోండి ఈ చెట్టుకి దబ్బకాయలు కాస్తే ఇవి తీసుకొని ఉప్పు కారం వేసి తింటే సూపర్ గా ఉంటది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే కూర్చొని ఇవి తింటాం ఉప్పు కారం వేసి.
అక్కడ పెద్దగా ఉన్నట్టుంది అక్క.
మా చెల్లి మరి డబ్బకాయలు వెళ్ళేటప్పుడు ఏరుకొని వెళ్దామని చెప్పింది. మరి
ఇవేంటో మీకు తెలుసా? మా ఏరియాలో అయితే వీటిని పెరింగపళ్ళు అంటారు. మీ ఏరియాలోనైతే వీటిని ఏంటంటారో? ఇవైతే పుల్ల పుల్లగా తీయగా ఉంటుంటాయి. ఎక్కడో ఒకటి ఉన్నట్టుంది.
ఇవి మేము చిన్నప్పుడు, చిన్నప్పుడే కాదు ఇప్పటికి కూడా మొన్నటి వరకు చూసాను, ఎక్కడా కనిపించలేదు. చూడండి, ఇవి అంత టేస్ట్గా ఉంటాయి.
ఇంత పుల్లగా తీయగా ఉన్నాయి.
అప్పుడు చిన్నప్పుడు ఎక్కువ తినేదాన్ని. ఇవి ఉన్న నారపళ్ళు అనేసి అవి చూడండి.
పుల్లగా తీయగా ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా కాయలు అవుతున్నాయి, ఇంకా టైం ఉంది ఇంకా పండడానికి. మీకు చూపిస్తాను దగ్గరలో వెళ్ళి చూడండి. చూడండి, చాలా బాగుంటాయి. మొన్న కొండకి వెళ్ళేటప్పుడు చూసాను కానీ ఎక్కడా కనిపించలేదు నాకైతే, ఇక్కడ కనిపించింది. మీకు ఇలాంటివంటి ఇష్టమేటో నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఇదల్లా పెరింగపళ్ళు చెట్టేని.
ఇందాక ఏరాం కదా, అదైతే మా చెట్టు కాదు. ఇదిగోండి, ఇది మా చెట్టు. చూపించండి అటు పైకి ఉంది. ఎక్కి ఏరాలంటే ఎవరు ఏరుతారు? ఇప్పుడు చిన్న చిన్న కాయలు అయ్యి ఉన్నాయి.
ఎప్పుడెప్పుడు అవుతుందో. ఈ పువ్వుల చెట్టు చాలా పొడవుగా అయ్యింది.
ఈ చెట్టు తెలుసా? ఈ చెట్టు పూలు గులాబీ పూలు అంటారు. ఈ పూలు అవ్వలేదు, అవుతాయి. నేను పుట్టినప్పుడు ఈ ఊరు ఉండేది, ఇప్పుడు ఉండట్లేదు కదా. చూడండి, మొత్తం డొంకలు మొత్తం పెరిగిపోయినాయి. ఇదట మా ఆయనలో ఇల్లు అట ఇక్కడట, మేము నిల్చునే దగ్గర. ఈ లైన్ లోట మొత్తం రెండు లైన్లు ఉండేవి కదా మొత్తం కూడా. కానీ మొత్తం జూమ్ అయిపోయింది కదా, మీకు చూపించలేను. కాకపోతే ఇదే ప్లేస్ నేను పుట్టింది, సరేనా? మీకు కూడా మీరు పుట్టిన ఊరితో ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.